ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, భారతీ శంకర పీఠ వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, కార్తీక మాసం ఎంతో కొంత పుణ్యం చేసుకున్నాం, మన ఖాతాలో వేసుకున్నాం. మరి ఇక ఇప్పుడు మార్గశిర మాసం వచ్చేసింది. మరి ఈ మార్గశిర మాసంలో గురువారాలని లక్ష్మీ వారాలుగా పిలుస్తూ ఉంటారు. మరి ఈ గురువారంలో ఎలాంటి పూజలు, ఎలాంటి పునస్కారాలు చేసుకుంటే మనకు లక్ష్మీదేవి స్థిరంగా ఉండటం కానివ్వండి, లేదంటే మనం చేసుకున్న పాపాలు తొలగిపోవటం కానివ్వండి, సో అమ్మవారిని ఏ విధంగా కొలుచుకుంటే అంత మంచి జరుగుతుంది అంటారు గురువుగారు?
శ్రియం లక్ష్మీమౌపలామంబికాం గాం అని కొన్ని కొన్ని మంత్ర విధానాలు మనం చూసుకుంటూ ఉంటాం. మనిషి యొక్క జీవితంలో పరమార్థం డబ్బు. ఎందువలనంటే ఒకానొక సమయంలో కొన్ని పదుల సంవత్సరాల క్రితం డబ్బుతో పని లేకుండా కుటుంబాలు చక్కగా వెళ్ళిపోయేవి. అంటే ఒక వంద రూపాయలు సంపాదిస్తే నెల మొత్తం గడుపుకునేవారు. ఇవాళ లక్ష రూపాయలు సంపాదించిన పది రోజులు కూడా గడపలేని స్థితులు వచ్చినాయి. దానికి మనం ఏమంటామంటే కాలం మారింది, కాలం మారింది, కాలం మారింది అంటాం. నా చిన్నప్పటి నుంచి, మా నాన్నగారు చిన్నప్పటి నుంచి, మా తాతగారు చిన్నప్పటి నుంచి, మా ముత్తాతగారు చిన్నప్పటి నుంచి సూర్యుడు తూర్పే వస్తున్నాడు, పడమరకి రావట్లేదు, పడమర దిగిపోతున్నాడు. మరి కాలం ఎక్కడ మారిందండి? కాలం మారలా, మన అవసరాలు మారాయి. మన అవసరాలకి తగ్గట్టుగా మనకు సంపాదన లేదు. ఆ సంపాదన కోసం మనం తాపత్రయపడుతూ ఉంటాం. ఆ తాపత్రయపడిన సంపాదన వచ్చింది వచ్చింది ఎంతసేపు వచ్చిందో తెలియకుండా అయిపోతుంటుంది. ఇటువంటి స్థితిలో మనిషికి సంపాదన రావటం కన్నా వచ్చింది నిలబడటం చాలా శ్రేయదాయకం.
ముఖ్యం,
ఆ సంపాదన నిలబడాలి అనుకున్నట్లయితే చక్కగా ఇప్పుడు మామూలు రోజుల్లో కూడా చేయవచ్చు. మార్గశిరం విశేషం అంటే ప్రతి దానికి కూడా ఒక మార్గాన్ని, ఒక గమ్యాన్ని, దిశ అనేటువంటి చూపించగలిగేటువంటిది కనుక గురువారం సాయంత్రం సంధ్యా సమయమునందు గృహాన్ని చక్కగా అవకాశం ఉంటే ఆవు పేడత పెట్టి అలికి, అవకాశం లేదు పసుపు నీళ్ళు చల్లుకొని శుభ్రంగా రంగవల్లితో ముగ్గులు వేసుకొని స్వస్తిక్ అయి ఉంటుందమ్మా, చక్కగా స్వస్తిక్ బొమ్మ వేసి ఇటు లాభం ఇటు శుభం, జయ లాభ యశ కామః, జయ లాభ యశ కామః అంటే మనకు స్వస్తిక్ తూర్పుగా మనం కూర్చున్నాం కదండి, స్వస్తిక్ ఇలా వేసుకుంటాం. నాలుగు వైపులా ఇక్కడ జయ లాభ యశ కామః అని ఐదు అక్షరాలు రాసి, ఐదిట్లు నాలుగు అక్షరాలు నాలుగు దిక్కులా రాసి చక్కగా నాలుగిట్ల మీద నాలుగు జ్యోతులు పెట్టమనండి.
మధ్యలో స్వస్తిక్ మీద ఎన్ని అంచులు వస్తాయి?
నాలుగు వస్తాయి.
వస్తున్నారు. ఆ మధ్యలో ఒక జ్యోతి పెట్టి లక్ష్మీ అష్టోత్తరం, ఓ బ్రహ్మాండంగా ఏదో చేయాల్సిన అవసరం లేదు, లక్ష్మీ అష్టోత్తరం ఒక్కసారి అనుకొని కనకధారా స్తోత్రం పారాయణ చేయమనండి. అంటే ముందు కనకధారా స్తోత్రం పారాయణ చేసి అక్షతలు తీసుకొని ఈ జ్యోతులు చుట్టూతా నాలుగు జ్యోతులు పెడతాము. ఇది జయ లాభ యశః కామః, మధ్యలో ఒకటి ఐదు పెడతాం కాబట్టి కనకధారా స్తోత్రం పారాయణ చేసి అక్షతలు తీసుకొని ఐదు జ్యోతులకి అక్షతలతోటి ఓం ప్రకృతి అయి నమః, ఓం వికృతి అయి నమః అనుకుంటే అక్షతలతో పూజ చేసుకొని బెల్లం మొక్క కొబ్బరి నివేదన పెట్టమనండి. ఇది గురువారం సాయంత్రం సంధ్యా సమయం, గట్టిగా చేసుకున్న పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది.
తులసి కోట ముందు చేయమంటారు, గడప ముందు, సింహద్వారం ముందు?
దేవుడి ముందు ఇంట్లో చేసుకోమనండి. తులసి కోట దగ్గర చేసుకుంటే ఇంకా శ్రేయస్కరం.
ఓకే.
జయ లాభ యశ కామ, ఫస్ట్ తూర్పుకు జయ, దక్షిణానికి లాభ, పశ్చిమం యశ, ఉత్తరం కామ. జయ లాభ యశ కామ శుభ్రంగా రాసుకొని అన్నిట్ల మీద జ్యోతులు, మధ్యలో ఒక స్వస్తిక్ మధ్యలో జ్యోతి పెట్టుకొని కనకధారా స్తోత్రం చక్కగా పారాయణ చేసుకొని, దొరికితే రెండు ఉసిరికాయలు తెచ్చుకోమనండి.
స్వస్తి.
రెండు ఉసిరికాయలు తెచ్చుకొని చక్కగా ముందు స్వస్తిక్కుకు ముందు ప్రధాన దీపం పెడతా అక్కడ ఆ రెండు ఉసిరికాయలు పెట్టి నమస్కారం చేసుకొని కనకధార స్తోత్రం పారాయణ చేసి లక్ష్మీ స్తోత్రంతో అక్షతలు వేసి చుట్టూతా నమస్కారం చేసుకొని గుడాన్నం ఏదైనా బెల్లం ముక్క అని కొబ్బరి ముక్క అని వాటితో పాటుగా ఉసిరికాయలు రెండు నివేదన పెట్టమనండి. పెట్టి ఆ రెండు ఉసిరికాయల్ని, ఆ నివేదన పెట్టిన రెండు ఉసిరికాయల్ని ఒకటి ఎవరికైనా ప్రసాదంగా ఇచ్చి ఒకటి వాళ్ళని భోజించమనండి. ప్రతి గురువారము చేయొచ్చు, విశేషం మార్గశిరం. ఆ చేయటం వలన మనం ఏదైతే అనువదించుకొని జ్యోతి స్థాపన చేయడం జరిగింది, జయ లాభ యశ కామ, ఈ నాలుగు కూడా ఎప్పుడూ ప్రజ్వలితంగానే మన కుటుంబంలో ఉంటాయి. ప్రతి పనిలోనూ జయం. జయం వచ్చినట్టే లాభం వచ్చినట్టేగా. లాభం అంటే యశస్సు, మంచి స్థితి గమనం ఉంటుంది, తద్వారా కోరికలన్నీ నెరవేరినట్టే. జయ లాభ యశ కామ ఈ నాలుగు నెరవేరుతాయమ్మ. కేవలం సంధ్యా సమయంలో చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేసేస్తా అంటే కుదరదు. ఇంకా ఒకవేళ వారికి కనుక తామర గింజలు దొరికితే ఈ ఐదు జ్యోతుల పక్కన ఐదైదు తామర గింజలు పెట్టమనండి. తామర గింజలు అనేటువంటిది, లేదంటే తంగేడు పూలు, ఇది రెండు దొరకల. గోరింటాకు చెట్లు ఉంటాయి కదా, ఆ గోరింట గింజలు దొరుకుతాయి.
అవును.
గోరింట గింజలు, ఆ గోరింట గింజలైనా తీసుకొచ్చుకొని ఐదు జ్యోతుల పక్కన ఐదు ఐదు పెట్టమనండి.
గింజలు.
ఆ తర్వాత ఆ జ్యోతులు ఆ ఒక్క గింజలు ఏవైతే ఉంటాయో వాటిని ఒక బాక్స్లో పెట్టుకుని దేవుడి దగ్గర పెట్టేసుకోమనండి.
ఇంట్లో
మనకు అది యశస్సు అనేటువంటిది అలా వృద్ధి శుక్లపక్షమందు చంద్రుని వలె, సూర్యోదయానికి సూర్యుని వలె వృద్ధి చెందుతూ ఉంటుందమ్మా. చాలా తేలికైనటువంటిది, అంత ఖర్చు కాదు, తేలిక. కాకపోతే సమయాన్ని ఖర్చు పెట్టుకోవాలి. సమయాన్ని ఖర్చు పెట్టుకోగలిగి మార్గశిర మాసం నాలుగు గురువారాలు ఇలా చేసినట్లయితే నేను అప్పులు తీరతాయి, మనోవేదనలు నెరవేరుతాయి నేను చెప్పను, అంత అవసరం లేదు. ఎందువల్లనంటే జయలాభ యశఃకామ ఈ నాలుగు ఉన్నాయంటే అన్నీ పోతే ఈ నాలుగు వస్తాయి. అవన్నీ పోకుండా ఈ నాలుగు రమ్మంటే రావు. మీరు కోటి రూపాయలు పెట్టి ఒక బండి కొనండి, వంద రూపాయలు పెట్రోల్ కొట్టిస్తే కానీ అది కదలదు, ఉపయోగం లేదు.
కంపల్సరీ. అవును.
నేను బండి కొన్నా స్టార్ట్ చేయి పెట్రోల్ లేదండి అంటే అఘాయిత్యం కూడా ఎగా ఎగాదిగా చూస్తారు. కాబట్టి మనకు అవన్నీ ఉంటే ఇవి మన లోపలికి రావు. ఇవి ఒక్కొక్కటి వస్తున్నాయి అంటే అవి బయటికి వెళ్ళిపోతున్నట్టే లెక్క. కాబట్టి స్వస్తిక్ వేసుకోండి. జయ లాభ యశ కామ, నాలుగు జ్యోతులు, మధ్యలో జ్యోతి, తామర గింజలు లేదా తంగేడి పూలు.
తామర గింజలు,
తంగేడి పూలు దొరుకుతాయి. ఆ తంగేడి పూలు దొరక్కపోతే గోరింటాకు మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఆ గోరింటాకు గింజలు అవి పచ్చివైన ఎండువైనా పర్లేదు, గోరింటాకు గింజలు ఐదు ఐదు తీసుకొచ్చి ఐదు ఎట్ల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి చక్కగా. పూజ అంతా అయిపోయిన తర్వాత ఐదు తీసుకొని దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇందాక ఇందాక చెప్పినట్టుగా ఉజ్వలమైన భవిష్యత్తు. ఒక పుష్పం అనేటువంటిది సూర్యోదయాత్ పూర్వం ఇలా ఉంటుంది, సూర్యోదయం అవుతున్న కొద్ది కొంచెం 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 విచ్చుకుంటూ చక్కగా వస్తుంది. పత్తి మందారాన్ని ఎప్పుడన్నా చూసారా?
పత్తి మందారం.
పత్తి మందారం మనిషి జీవితానికి ఉదాహరణ. పత్తి మందారం ఇలా వస్తుంది, ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఇలా వచ్చుకుని తెల్లగా ఉంటుంది. పన్నెండు అయ్యేటప్పటికి ఇట్లా అయిపోయి గులాబీ రంగులో అవుతుందండి పువ్వు. ఆ తెలుపు రంగు పువ్వు పన్నెండు గంటలకల్లా పన్నెండు ఒంటి గంటకి వేసుకుని గులాబీ రంగు అవుతుంది. రెండున్నర మూడుకి ఇంకా పెద్దగా విచ్చుకుంటుంది, సాయంత్రానికి ఇలా పడిపోతుంది. అంటే మనిషి జీవితం కూడా అలానే. స్వతహాగా నేను మామూలుగా చెప్పుదామనుకుంది ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ఒక్క ఇప్పుడు చెప్పినటువంటి పుష్ప పత్తి మందారం ఏదైతే ఉందో ఆ పత్తి మందారం చెట్టు నాటండి, మన జీవితాన్ని అది ఉదాహరిస్తుందని చెప్దామనుకున్నా. ఇప్పుడు దానికోసం ఎక్కడ పరిగెడతారు?
అవును.
కనీసం మొదటి గురువారం కాకపోయినా రెండో గురువారానికైనా తెచ్చుకోగలుగుతారని చెప్పి పత్తి మందారం గురించి ఇప్పుడు చెప్పాను మీకు నేను.
ఓకే, ఇంట్లో నాటుకుంటే మంచిదా గురుగారు?
ఇంట్లో నాటుకుంటే మనిషి జీవితం ఎలా ఉంటుంది, మొగ్గ నుంచి పెరిగి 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 అవసాన దశకి ఎలా వెళ్తుంది అనేటువంటిది ఒక రోజులో చూపించేస్తుంది.
ఓకే.
ఎంత అందంగా ఉంటుందంటే అమ్మా, ప్రపంచంలో అందమైన స్త్రీ ఎవరైనా ఉంటే ఆ స్త్రీ కూడా ఆ పువ్వుని తీసుకుని ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. అందమైన స్త్రీ, ప్రపంచంలో ఉన్నటువంటి ఎన్ని కోట్ల మంది పురుషులు ఉంటారో అన్ని కోట్ల మంది పురుషులకి ఆ అమ్మాయిని చూడగానే అబ్బాయి ఎంత బాగుందో అనిపించేటువంటి స్త్రీ ఎవరైతే ఉంటుందో ఆ స్త్రీకి ఆ పువ్వుని చూడగానే కోసి ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. అంటే దాని రంగు అనేటువంటిది ముట్టుకుంటే పాలు కూడా పనికిరావండి, తెల్లటి తెలుపు ఇలా వస్తుంది ఇంత. అది ఈ సమయం దాటుతున్న కొద్దీ గులాబీ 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 రంగుగా మారుతుంది, మంచి పింక్కి వెళ్ళిపోతుంది అది. సాయంత్రానికి దత్సబ్రహ్మార్పణ వస్తు. మనిషి జీవితం అనేటువంటిది పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా ఎలా ఎలా మారుతుందో అది కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది. మొదటి మా మొదటి గురువారానికి మీరు తెచ్చుకోండి అని తెచ్చుకోవడం కష్టం. కనీసం చెబితే రెండుకో మూడుకో నాలుగుకో ఇంట్లో పెట్టుకొని దాన్ని చూసుకుంటూ మన జీవితం కూడా అంతే కదా. ఏముంది, ఎంత అందంగా కనిపించినా ఎంత స్థితికి వెళ్ళినా చివరికి వడ్డిల్లిపోవటమే. దాన్ని అనుసరించి మన జీవితాన్ని ఎలా మనం ముందుకు నడిపించుకోవాలి, పది మందికి ఉపయోగ ఉపయుక్తంగా ఉంటే మన జీవితం ఎలా వెళ్తుంది అనేటువంటి విషయం మనకు అర్థమయ్యే రీతిలో ఆ రెండు చాలా ఉపయోగం అండి ఈ గురువారాలు.
ఓకే గురువుగారు. ఓకే గురువుగారు, లక్ష్మీ వారాలకు సంబంధించి చాలా చక్కటి పరిహారాన్ని, అది కూడా చాలా ఈజీగా ఖర్చు లేకుండానే చేసుకోదగిన పరిహారాన్ని తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.